శ్రీమాత్రే నమః. Welcome to eight Bhakti channel. ఈరోజు మనం భాద్రపద మాస విశిష్టత, అసలు భాద్రపద మాసంలో ఏ ఏ పండుగలు ఉన్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద మాసము భాద్రపద మాసం అనగానే మనకి పూర్వభాద్ర నక్షత్రం లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నటువంటి ఏ రోజైతే పౌర్ణమి రోజు ఈ నక్షత్రాలు ఉంటాయో ఆ మాసాన్ని భాద్రపద మాసం అని చెప్తాం. భాద్రపద మాసం అంతా కూడా ఇక్కడ కూడా మనకి దైవంతో అంటే దైవ సంబంధమైన రోజులు కూడా అంటే పూజ చేయడం, నోములు, వ్రతాలు ఇలాంటివి కూడా మనకి ఎక్కువ కనపడతాయి. ఇందులో కూడా ఒక విశేషం ఉంది. ఈ మాసంలో శుక్లపక్షం అంతా కూడా దైవారాధనకి మనం కేటాయించుకుంటే, కృష్ణపక్షం అంతా కూడా మహాలయ పక్షాలు అంటే పితృదేవతారాధనకి ప్రత్యేకంగా ఈ మాసంలో ఈ కృష్ణపక్షం కేటాయించబడింది. అయితే ఇక్కడ మనకి చూసుకుంటే ఈ మనకి ఈ శుక్లపక్షం అంతా కూడా పాడ్యమి నుంచి కానీ చూసుకుంటే మనకి బలరామ జయంతి, అలాగే వరాహ జయంతి, ఈ రెండు అయిపోగానే వచ్చేది Vinayaka chavithi. Vinayaka chavithi అయిపోగానే ఋషి పంచమి నోము, అంటే ఋషి పంచమి నోము చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఋషి పంచమి నోము. తరువాత మనకు వచ్చేది అనంత పద్మనాభ స్వామి వ్రతం. తరువాత ఈ మధ్యలో అనంత పద్మనాభ స్వామి వ్రతానికి ముందర రాధాష్టమి, అంటే మనకి ఈ యొక్క ఏదైతే కృష్ణాష్టమి వచ్చిందో శ్రావణ మాస శుక్ల అష్టమిలో, దానికి ఎగ్జాక్ట్ పదిహేను రోజుల తర్వాత మనకి రాధాష్టమి రావడం అనేది జరుగుతుంది. అలాగే రాధాష్టమి తర్వాత అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతం. ఇది ఎవరైతే కష్టాల్లో ఉన్నారో ఆ కష్టాల నుండి బయటపడడానికి ఈ ఒక పరంపరగా కానీ లేదా దీనికి ఒక విధానం ఉంది ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకుందుకు. ఆ విధి విధానాల ప్రకారం కూడా ఈ చేసుకోవడం ద్వారా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంటే ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరుతాయి అని పెద్దవాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. దీని తర్వాత వచ్చేది మనకి పౌర్ణమి, భాద్రపద పౌర్ణమి. కాబట్టి ఈ శుక్లపక్షం అంతా కూడా మనకి దైవారాధన ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే పౌర్ణమి దాటిందో ఇక్కడ నుండి మహాలయ పక్షాలు అంటే పితృదేవత ఆరాధనకి కేటాయించబడ్డాయి. అంటే ఎవరైతే పెద్దవాళ్ళు గతించారో వారు గతించిన తిథిని అనుసరించి, అంటే ఈ పదిహేను రోజుల్లో వచ్చే తిథుల్లో ఏదో ఒక తిథిలోనేగా గతించేది, ఆ తిథి రోజు వాళ్ళని గుర్తు చేసుకోవడం కానీ వాళ్ళ యొక్క ఇంటి విధా విధి విధానాల ప్రకారం వాళ్ళకి శ్రాద్ధకర్మలు చేయడం ద్వారా ఏమవుతుంది, పెద్దవాళ్ళకి పితృకర్మలు గతించిన వాళ్ళకి చేయడం వల్ల ఏం కలుగుతుంది అంటే వంశాభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఈ వంశాభివృద్ధి ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో వాళ్ళు ఈ పితృపక్షాల్లో పితృదేవత ఆరాధన అనేది తప్పనిసరిగా చేయాలి. అలాగే ఈ యొక్క పితృదేవత ఆరాధన చేయడం వల్ల వంశాభివృద్ధితో పాటు చూడండి, చాలామంది ఇళ్లల్లో ఎంత చేస్తున్నా కూడా ఆ యొక్క ఇల్లు పైకి రాదు, అంటే ఉద్ధతికి రాదు. లేకపోతే ఆ ఇంట్లో పిల్లలు చదువు సరిగ్గా రాలేకపోవడం కానీ, చదువు వచ్చిన స్థిరత్వం లేకపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. మనం సహజంగా వింటూ ఉంటాం పితృదోషాలు ఉన్నాయి అంటారు. అదే పితృదోషాలంటే మనకి పితృదేవతలకి మనం ఏదైతే నీళ్లు వదలాలో అవి వదలకపోతే ఆ యొక్క ఏదైతే బాధ ఉందో అది మనకి వంశానికి కానీ ఆ కుటుంబానికి కానీ తగులుతుంది. కాబట్టి పితృదేవతలు సంతృప్తి పడాలి అని చెప్తారు. కాబట్టి ఈ మనకి ఈ భాద్రపద మాసంలో మనకి మొత్తం అంతా కూడా విశేషమైన రోజులు. ఎందుకంటే ఇటు దైవారాధన చేయడం వల్ల మనకి భద్రత కలుగుతుంది, అటు పితృదేవతల ఆరాధన చేయడం వల్ల కూడా మనకి ఏవైతే ఇబ్బందులు ఉంటాయో ఆ ఇబ్బందులన్నీ తొలగుతాయి. ఏవైనా మనకి ఇబ్బందులు రాబోతున్నా కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ రెండింటిని కూడా సమానంగా మనం నిర్వర్తించుకొని చేయడం ద్వారా మనకి ఈ భద్రమైన మాసం భాద్రపద మాసంలో అందరికీ కూడా విజయం చేకూరుతుంది. స్వచ్ఛమైన సాలగ్రామాలు, స్ఫటికలింగాలు, అలాగే రుద్రాక్షమాలలు కావాల్సిన వాళ్ళు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు.